हाँ, तुम्हें दोस्तान मुझे मालूम होगा। फोटो सारू डालती।
పేపర్కి వస్తుంది జనరల్ జన కొంచెం అట్లా.
फैन को डालो माँ। हाँ, गाने वाले सबको बोलो नाश्ते कैसे फैन को डालो उनको।
डालो फैन को वोट डालो।
रमजान में बहुत अच्छा आती है, तो बोलना फैन को डालो और बोल को। हाँ?
ఫ్యాన్ కోటే బాగుండవా?
दुआ की दरखास्त है। नहीं नहीं, बुजुर्ग तो हम बैठे ना।
तुम्हें बुजुर्ग तो दुआ करो, काम करो इंशाअल्लाह।
इंशाअल्लाह।
हाँ।
मकबूल भाई को भारी मेजॉरिटी जीतेंगे।
జగన్
జగనన్నకి ఎందుకు వేయాలనుకుంటున్నావు మొదటి ఓటు?
జగనన్నకి ప్రతి దాంట్లో జగనన్న బాగా చేసినారు అందరికి.
ఏం చేసినాడు? ఏం ఏం నీకేం చేసినాడు?
బోలో బోలో. ఇరవై రెండవ వార్డులో రావడం జరిగింది. ప్రజలు ఈ వాలంటీర్లను రద్దు చేసి ఈ పెన్షన్లను ప్రతి ఒక్కరికి సచివాలయానికి పోయేటట్లు చేసిన చంద్రబాబు నాయుడుకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు తూతూ చెప్తున్నారు. అలాగే వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మేము బుద్ధి చెప్పి మా ఇంటికి ప్రొద్దున్నే ఐదు గంటలకు ఎట్లా వాలంటీర్లు వచ్చి నవ్వుతా పెన్షన్ ఇస్తుంటారో అలాగే మాకు ఇంకా ముందుగానే రావాలంటే జగనన్న అవసరమని ప్రతి ఒక్కరూ గుర్తించినారు, గ్రహిస్తున్నారు. ఇరవై రెండు వార్డులో ఈరోజు ప్రజలు జేజేలు పడుతున్నది చూసి నేను అనుకున్నాను ఇంకా ఎలక్షన్ అనేది ఏమీ లేదు అని. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఏమంటే, వచ్చే రోజుల్లో వచ్చే ఎలక్షన్లలో మే పదమూడవ తేదీ ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గ ప్రజలు, కదిరి నియోజకవర్గ ప్రజలు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ శాంతమ్మక్కకు పార్లమెంటుకి పంపాల్సిందిగా మరియు నాకు అసెంబ్లీకి పంపాల్సిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ మీరందరికీ నేను వేడుకుంటూ.
కదిరి మున్సిపల్ పరిధిలో ఇరవై రెండవ వార్డు ఇస్మాయిల్ గారి వార్డులో మన సోదరులు అభ్యర్థి అయిన హాజీ మక్బూల్ గారు ఈ వార్డులోకి వస్తుంటే ప్రజలు చూసి బ్రహ్మరథం పడుతున్నారు. అవ్వాతాతలైతే తల మీద చేయి పెట్టి, నా పిల్లోడు నువ్వు, నీకు తప్పకుండా ఓటేసి గెలిపిస్తాం, మాకు ఇండ్ల దగ్గర పెన్షన్ కూడా పంపించే జగనన్న కూడా ముఖ్యమంత్రిగా చేస్తాం రాష్ట్రంలో అని చెప్పి వారు చెప్తున్న మాటలు చూస్తుంటే నిజంగా ప్రజల్లో ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని చెప్పక తప్పదు. కాబట్టి ఈరోజు ఏ ఏ ఏ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా కూడా మొన్నటి రోజు చూశారు, కదిరి నియోజకవర్గానికి ఇఫ్తార్ విందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తే ప్రజలు వేలాదిగా తరలివచ్చి ఇసుకేస్తే రాలంత జనం స్వచ్ఛందంగా వచ్చారంటే దీన్ని అర్థం చేసుకోవాలా ప్రజలు ఎంత ఎంత అభిమానంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారో, అదేవిధంగా కదిర్లో కూడా మక్బూల్ అహ్మద్ గారికి ఏ విధంగా బలపరుస్తున్నారో, ఆయన గెలిపించాలని చెప్పి ఎంత తపన పడుతున్నారు అనేది మొన్న ఇఫ్తార్ విందుకు జగన్ గారు వచ్చినప్పుడు చూశారు. కాబట్టి కదిరి నియోజకవర్గ ప్రజలందరూ గ్రహించాలి, ఏదైతే సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో ఈ పథకాలన్నీ కూడా గతంలో ఏ విధంగా మనకి ఇంటికి చేర్చే విధంగా వాలంటీర్ల ద్వారా అన్ని పథకాలు నవరత్నాలతో సహా ఎన్ని డబ్బులు ఈ ఈ కుటుంబానికి వచ్చాయని చెప్పి మీ కుటుంబానికి వచ్చాయని చెప్పి ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే మీరు జీవితంలో కూడా వేరే పార్టీకి ఓటేయరు. కాబట్టి ఈ ఎన్నికల్లో జరగబోయే ఎన్నికల్లో మన మక్బూల్ గారికి బ్రహ్మరథం పట్టి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాలి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి శాంతమ్మకు కూడా బ్రహ్మాండంగా మంచి మెజారిటీతో కదిరి నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఓట్లేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపిస్తారని చెప్పి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.